ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా ఒలుచుకుందాం. ఏమో ఒలిచేస్తున్నాం ఆల్రెడీ.
ఒలిచేస్తున్నా మరి ఏం చేస్తాను, వచ్చేసరికి 7 అయింది. ఆ 7ంటికి ఇక లైట్లు అవి వేసుకొని వదలాల్సి వస్తుంది. అక్కడి నుంచి మోసుకొచ్చాం రైలు, పెడన నుంచి, పెడన రొయ్యి అనమాట.
అలాగుండే లేకపోతే అలా మాకు తినేవచ్చు. కూర కూడా కొద్దిగా ఎక్కువ వస్తుంది. పెద్దగా చూసారా, పప్పు బాగానే వస్తుంది. నిన్నేమో ఈ కేజా, 2 కేజీన్నర?
కేజీ ఎక్కువ ఉంటాయేమో.
కాట వేయలేదండి.
కాట వేయలేదు అక్కడ, పోగులు లెక్క.
ఆహా, మామూలుగా అదేలే, పోగు లెక్కగా.
మనకంటే కాట వేస్తారు అక్కడ, కాట ఇట్లా.
అవును, పోగు లెక్క తీసుకున్నాక మర్చిపోయా.
కేజీ పైన ఉంటుంది.
కేజీ పైన ఉంటాయి.
కాబట్టి రొయ్యలు బాగుంది ఫ్రెష్గా.
పెడన రొయ్యి బాగుండిద్ది.
పెడన రొయ్యి, పెడన పచ్చి రొయ్యి.
అక్కడ సరికి అక్కడే అమ్ముతారు కాబట్టి బాగుండిద్ది.
ఎవరికైనా కావాలంటే అడిగి తెచ్చుకోండి, తక్కువలో వస్తుంది.
నేను 9:30కు వచ్చాను.
ఐటెం కూడా బాగుంది. పెడన మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు, హైవే పక్కన ఉంటుందండి.
అన్నం తిన్నాక మీ అమ్మ నన్ను సరే నన్ను వెళ్ళొస్తానంటే లేరు వాళ్ళు బందరు వెళ్ళారు అందాం.
మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, కామెంట్లో వివరం చెప్తాను.
ఇంక చాలు, మళ్ళీ తర్వాత ఇద్దు.
ఇదిగోండి ఒలిస్తే అయితే ఈ పప్పు అయితే అయింది. మనకి ఈ పప్పు వచ్చి 200 పడింది అనమాట, పెడన రొయ్యి.
నీట్గా ఒలిచేసి నరం కూడా తీసేసారండి, నరం కూడా అయిపోయింది.
శుభ్రంగా కడిగేసుకుందాం ఇప్పుడు.
ఏంటమ్మా? వద్దమ్మా, తిన్నా. ఇప్పుడే బొబ్బాస్కి వెళ్ళి తిన్నాను, అదే అరగలేదు, బొబ్బాస్కి తిన్నాను.
చక్కగా నీట్గా ఇలా కడిగేసుకొని
చూసారా ఎంత చిన్న ఉప్పు మాత్రం ఫ్రెష్గా ఉంది కదా, మరి చిన్న పప్పు కాదు. నీట్గా క్లీన్ చేసుకుందాం నీట్గా. సరిపోతుందా? కొన్ని ముందు ఇంకోసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది ఇక.
Okay.
Okay friends.
Okay friends, ఇదిగోండి నేనైతే రొయ్యలు అయితే ఒలిచేసుకున్నా కదా. ఇప్పుడు నేను ఒలిచేసరికి అయితే మేము వచ్చేసరికి 7 అయింది. నేను ఇంట్లో పని చూసుకున్న ఒలిచేసరికి అయితే 8:30 అవుతే వస్తుంది. నేనైతే ఇక ఈ టైంలో వండలేనండి, ఇక నైట్ జర్నీ వచ్చాం కదా. పసుపు ఉప్పు కారం కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను.
ఇదిగోండి ఇలా ఉప్పును పసుపు వేసి
అక్కడంతా జర్నీ చేసి వచ్చామండి.
ఇక కలిపి ఓపిక కూడా లేదు, ఎందుకంటే
నైట్ వండే ఓపిక లేదనమాట. అది నైట్ జర్నీ చేయడం కదా.
వెళ్ళేటప్పుడు 100 కిలోమీటర్లు, వచ్చేటప్పుడు 100 కిలోమీటర్లు, ఇంకా ఊర్లో కూడా చాలా తిరిగాం కదా, ఇక అలసిపోయాము. ఇక ఇప్పుడెప్పుడే ఇక వండే ఓపిక కూడా లేదు. ఇలా ఉప్పు కారం పసుపు కలిపేసుకున్నామంటే, కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కగా 3-4 రోజులైనా ఇలాగే ఉంటాయండి. కాకపోతే నేను రేపైతే వండేస్తాను ఉన్నా కూడా. చూసారు ఎంత పెద్ద రొయ్యలు అసలు, పప్పు పెద్ద పప్పే కదా, చక్కగా ఉంది పప్పు.
పెద్ద పెద్ద పప్పు అండి రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే
పెడన రొయ్య అంటే మాటలే ఏంటి ఇక్కడ,
పెడనలో పచ్చి రొయ్య, పెద్ద రొయ్య.
పెడన రొయ్య అంటే మాటలే ఏంటి, ఏమైనా ఫ్రెష్ రొయ్యి స్వచ్ఛమైన రొయ్య అక్కడ రొయ్య కాబట్టి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇక మార్నింగ్ అయితే మనం వండేసుకుందాం. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ప్లీజ్ లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను రొయ్యలు చేసుకొని ఉప్పు కారం పసుపు కలిపేసి ఒక గంటన్నర 2 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూసారు కదా ఎలా ఉందో ఫ్రిడ్జ్లో పెడితే. ఇప్పుడు మనం గోంగూర వేసి రొయ్యల కూర అయితే వండేసుకుందాం. వచ్చేసింది, ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి నేనైతే కళాయి పెట్టేసుకున్నా. మనకి కూరకు సరిపడ్డ నూనె అయితే వేసేసుకుందాం. నూనె కొంచెం మనకి వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు అవి వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇదిగోండి పచ్చి మసాలా. నేను మసాలా ఎలా ప్రిపేర్ చేస్తాను రోజు వీడియోలో చెప్తున్నాను కదా, సేమ్ అలాగే ప్రిపేర్ చేశానండి ఈ మసాలా కూడా. ఇప్పుడైతే మనం ఈ నూనె వేడెక్కింది కాబట్టి వేడెక్కింది పర్వాలేదు, ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకుందాం. మనం ఏం చేయాలంటే ఈ పక్క స్టవ్ వెలిగించేసుకొని, ఈ పక్క స్టవ్ వెలిగించుకున్నాం కదా, అది కూడా నేను గోంగూర అయితే చక్కగా ఆకుకు ఆకు తీసేసి నీట్గా 4-5 సార్లు అయితే కడిగేసుకున్నా. అందుకే షింక్ దగ్గర పెట్టా నీళ్ళు వాడతాయని. ఇప్పుడైతే ఇది తీసేసుకుందామండి. ఇదైతే ఓ 10 రూపాయలు గోంగూర అనమాట అన్ని రైలుకి. నేను 200 రూపాయలు రైలు అయితే తీసుకొచ్చాను కదా, దానికి 10 రూపాయలు గోంగూర అయితే తీసుకున్నా. చిన్న చిన్న కట్టలు 3 కట్టలు అయితే ఇచ్చారండి వాళ్ళు. ఆ 3 కట్టలు వలిస్తే మనకి ఇగోండి కొంచెం గోంగూర అయింది. ఇక ఇదైతే సరిపోయిద్ది. మరి ఎక్కువగా వేస్తే ఏంటంటే పులుపు వచ్చేసిద్ది అనమాట గోంగూర. కాబట్టి మనకు సరిపడ్డా వేసుకోవాలి కదా. కాబట్టి నేనైతే 10 రూపాయలు గోంగూర తెప్పించి ఒలిచేసి ఇదిగోండి చక్కగా నీట్గా కడిగేసి మరీ పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం గోంగూర దీంట్లో వేసేసుకుందామా.
చక్కగా గోంగూర కూడా ఫ్రెష్ అండి, బాగుంది. ఆకు చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది బాగా ఇలాగ మగ్గాలి. గోంగూర ఊరికే మగ్గిపోయింది కదా. చక్కగా సిమ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా మగ్గిద్ది అనమాట. మనకి ఉల్లిపాయలు వేసేసరికి గోంగూర కూడా మనకి రెడీ అయిపోయింది కదా, అందుకని ఇదిగోండి చక్కగా ఇంకా మనకి బాగా వాటర్ ఇంకా ఇంకిపోవాలి కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయల దగ్గరకు వస్తే వచ్చేసేయండి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్లో రావాలండి, ఈ కలర్ కాదు, ఇంకా బాగా వేగాలన్నమాట. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా ఓ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను రోజు మిమ్మల్ని అడుగుతున్నా లైక్ చేయమని, మీరు లైక్ చేస్తే ఏంటంటే మా వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళిద్దండి. ప్లీజ్ మా అమ్మల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి మరి మా వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే మనం మళ్ళీ ఉల్లిపాయలు వేగినాయో లేదో చూద్దాం. లోపల ఎవరో వచ్చినట్టున్నారు చూడు, ఈ లోపు ఉల్లిపాయలు ఎగుతాయి కానీ
వచ్చారమ్మా.
జాన్సన్ వచ్చినట్టున్నాడు.
సన్న వచ్చాడు, సన్న పిల్లలు ఓకే వచ్చారండి.
Hi friends.
సన్న హాయ్ చెప్పమ్మా.
Hi friends.
సన్న సన్న
హాయ్.
తల్లి
Hi friends.
ఏంటమ్మా హోంవర్క్ ట్యూషన్ అవ్వలేదా?
అవ్వలేదు.
ఏమ్మా
ఇంకా పెండింగ్ ఉంది, ఎక్కువ ఇచ్చినట్టున్నారు.
వర్క్ ఎక్కువ ఇచ్చారా
మాకు ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్.
మీకా? మరి చదివేసావా మొత్తం?
ఇంకా బుక్స్ అక్కడ పెట్టుకున్న తిన్నాక చదువుదామని.
అలా చదువుతున్నావా? Okay, carry on.
Okay friends, ఇప్పుడైతే ఉల్లిపాయలు ఇదిగోండి ఇలా వేగినాయి కదా. నేనైతే ఆల్రెడీ ఇదిగోండి రొయ్యలు కలుపుకుంటున్నా. రొయ్య అయితే దాంట్లో పడిపోయింది, ఇది చూడండి ఒకసారి. రొయ్యలు అయితే మనం చక్కగా ఇలా మళ్ళీ ఒకసారి గరిటతో కలిపేసుకొని, ఈ సైజు రొయ్యలు అయితే బాగుంటాయి కదండి. చక్కగా కరెక్ట్ సైజు అయితే తీసుకున్నాను నేను.
మీడియం సైజ్ అమ్మా, అంటే చిన్న హ్యాండ్స్ కాదు, మరి భారీ హ్యాండ్స్ కాదు, మీడియం సైజ్ అన్నమాట.
కరెక్ట్ సైజ్ అయితే ఉన్నాయండి రొయ్యలు, మరీ అంత పెద్దవి కాదు అంత చిన్నవి కాదు, సైజ్ అయితే చాలా బాగున్నాయి రొయ్యలు అనమాట.
నాలాగా చిన్నవి ఉన్నాయి బుడ్డగా.
ఇటు వచ్చేసండి. ఇంకా గోంగూర అయితే ఇదిగోండి చక్కగా దగ్గరగా మగ్గిపోయింది. ఇక దీన్ని మనం ఏం చేయవసరం లేదు. ఇదిగోండి చక్కగా దగ్గరగా మగ్గిపోయింది కదా, ఇలా కొద్దిసేపు ఇలా మెదిపేసుకొని మనం కూరలో కలిపేసుకుందాం అంతే. ఇక దీన్ని ఏం చేయవసరం లేదు. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఇదిగోండి నేనైతే ఫ్రెష్గా నూరుకున్న పచ్చి మసాలా అయితే వేసేసుకుంటున్నాను. ఏంటండి అసలు వంట చేస్తుంటే అసలు ఉండలేకపోతున్నాను, చెమటలు మొత్తం బేభత్సంగా కారిపోతున్నాయి,
గాలి అయితే లేదండి, గాలి లేదు.
అస్సలు లేదు. ఇప్పుడైతే మనం దీంట్లో ఉప్పు కారం పసుపు మళ్ళీ వేసుకోవాలి. మనం రొయ్యలు కలుపుకున్నా కూడా మళ్ళీ వేసుకోవాలండి. నిన్న ఆదివారం కానీ నిన్న కల్లుప్పు అయితే అసలు ఆ కల్లుప్పు ఆయన అయితే రాలేదండి బాబాయ్. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లా. ఉప్పు అయితే కొంచెం తక్కువగానే వేసుకున్నా, చూసుకొని వేసుకుంటా. ఎందుకంటే ఆ ఉప్పు కారం అన్నీ మనం ముందు కలుపుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువైందంటే ఉప్పు అసలు తినలేము. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటా, ఎందుకంటే పులుపు వేస్తున్నాం కదా చాలదు. దింపే ముందు ఒకసారి మళ్ళీ మనం ఉప్పు చూసుకుంటే చాలా పోతే మళ్ళీ వేసుకుందాము. చక్కగా ఇలా దగ్గరగా వండేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట రొయ్యలును గోంగూర. ఇవన్నీ చూసారా చక్కగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇగోండి గోంగూర స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోంగూర కూడా మనం ఇలాగా చక్కగా మెదిపేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకుందాం. నేనైతే ఈ గోంగూరలో టమాటా పచ్చిమిర్చి అన్నీ వేస్తా కానీ కారం ఉప్పు కారం అన్నీ నేనైతే ఈసారి అయితే వేయలేదండి. ఎందుకంటే ప్రతిసారి అలా వండుతున్నాను కదా, ఈసారి ఇలా కొంచెం కొత్తగా ఉండిద్ది, ఏమైపోతే చాలా టేస్ట్ కూడా బాగుంటుందని ఇలా అయితే వండుతున్నాను.
డిఫరెంట్ ఉంటుందా? డిఫరెంట్గా
డిఫరెంట్గా ఉండిద్ది టేస్ట్ అని. చక్కగా గోంగూర వేసాక ఇలా కలిపేసుకుందాము.
మనకు చూసారా గోంగూర కూడా ఎక్కువగా కనిపించట్లేదు, చక్కగా రొయ్యల కూరలాగా కనిపిస్తుంది. మనం ఎక్కువ గోంగూర వేసుకున్నామంటే కూర పచ్చగా కనిపించింది కదా, కానీ కూర ఎలా వండుకుంటేనే బాగుండిద్దండి. సరిపడ్డ గోంగూరే వేసుకోవాలి. ఎక్కువ గోంగూర వేసుకున్నామంటే పులుపు వచ్చేస్తుంది అనమాట మనకి తింటుంటే. చూడండి ఇలా కలిపేసుకుంటే ఒకసారి చక్కగా గ్రేవీ కూడా బాగా కనిపిస్తుంది కదా ఇలా అయితే. ఇలా మగ్గినప్పుడు ఒక్క నిమిషం దీంట్లో ఇదిగోండి కొంచెం పచ్చి కొబ్బరి తురుముకొని
తురిమిన కొబ్బరి, పచ్చి కొబ్బరి.
ఇలా వేసుకో ఉంటే చాలా బాగుండిద్దండి. ఈ కొబ్బరి వేసుకొని కూడా మనం ఇలా కలిపేసుకొని దీంట్లో కొంచెం మనం కొత్తిమీర వేసుకొని ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి ఉడికేటప్పుడు రొయ్యకి బాగా పట్టాలి కాబట్టి వేసుకుందాం. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం కట్టేసేటప్పుడు గరం మసాలా అవి వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకోకపోయినా పర్లేదు, మనం కట్టేసేటప్పుడు వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, కూర అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా మనం వాటర్ కూడా వేయలేదు. వేయకపోయినా చూడు ఉడికినట్టు అసలు ఎలా కనిపిస్తుందో రొయ్యల కూర. ఎందుకంటే మనకి కరెక్ట్ సైజు రొయ్య అయితే దొరికింది కదా, ఈ సైజు రొయ్య అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. మనం ఇది 2-3 గంటలు ఉప్పు కారంలో నానబెట్టాం కాబట్టి రొయ్యల్ని కలిపేసి ఈ ఉప్పు కారం అనేది ఆ రొయ్యలకి బాగా పట్టిద్దండి. ఇప్పుడైతే నీళ్ళు పోసా కదా, నీళ్ళు పోసి అయితే మనం ఖచ్చితంగా అయితే ఇప్పుడు అరగంట అయితే టైం అయ్యిందనమాట. ఇది కొంచెం సిమ్లో పెట్టా. ఇప్పుడు ఎలా ఉంది ఏంటో ఒకసారి అయితే చూద్దాం ఎంతవరకు వచ్చిందో కూర. అబ్బా కూర అయితే అయిపోవచ్చిందండి, దగ్గరికి వచ్చేసింది చూసారు చక్కగా. ఇదిగోండి ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ కూరలో కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా కొంచెం వేసేసుకొని ఇంకొంచెం కొత్తిమీర తట్టించి చక్కగా కలిపేసుకొని, ఇందాక ఉప్పు చూడలేదు అన్నా కదండి, అదే ఉప్పు తక్కువ వేసాను కదా, ఒకసారి అయితే చూసుకుందాము.
ఇంకా చూడటం ఎందుకు, ఉప్పు తక్కువ వేసా నువ్వే చెప్తున్నావుగా.
అంటే రొయ్యలు కలిపినప్పుడు ఉప్పు వేసాను కదా, మళ్ళీ ఎక్కువైతే తినలేము, తాళపోతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మనం చేసేదైతే ఏం లేదు, అందుకని తక్కువగా వేసుకున్నాను ఇందాకే. ఇదిగోండి కలిపేసి చూస్తా.
చూసి సరిపోద్దాం.
ఇవి కూడా బందర్ నుంచి తెచ్చిన రొయ్యలే కదండి, చాలా బాగుంటాయి. మనకైతే ఈ సైజు ఇక్కడ అంతగా దొరకదు, తక్కువ అనమాట. ఈ సైజు దొరకదు, అస్సలు దొరకదు మనకు కావాలన్నా. ఎంతకన్నా చిన్న సైజు దొరికిద్ది, ఎంతకన్నా పెద్ద సైజు కూడా దొరికిద్ది, కానీ కరెక్ట్ సైజు అయితే అస్సలు దొరకదండి. అక్కడ కాబట్టి మనకు దొరికింది, ఎందుకంటే బందర్ పెట్టిన పేరు కాబట్టి చేపలకు కానీ రొయ్యకు కానీ కంపల్సరిగా దొరికిద్ది. మాకైతే అలాగే దొరికింది వెళ్ళినందుకు. ఇక చూడండి చక్కగా అయితే అలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకొకసారి ఉప్పు చూసుకుందాం, ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకైతే ఏం వెయ్య అవసరం లేదు. ఇదిగోండి చక్కగా కూర కూడా మనకు దగ్గరకు వచ్చేసింది. మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి ఇదిగోండి కూర అయితే ఇలా ఉండిద్ది అనమాట. మనం పచ్చి కొబ్బరి వేసుకోకపోతే మామూలుగానే ఉండిద్ది. ఇదిగోండి పచ్చి కొబ్బరి వేసుకుంటే చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. కంపల్సరిగా నేనైతే రొయ్యల కూరలో పచ్చి కొబ్బరి అయితే వేస్తానండి, ఇది మాత్రం పక్కా. కూర కూడా అలాగే అంత టేస్టీగానే ఉండిద్ది. ఇప్పుడైతే మనం రివ్యూ ఇచ్చేయాలి కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేస్తే రివ్యూ అయితే ఇచ్చేద్దాం, ఇంకెందుకు పొయ్యి అయితే కట్టేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం అయితే వేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి మా అక్క వాళ్ళ చిన్న అబ్బాయి అయితే వచ్చారు ఇప్పుడే. ఇదిగోండి కూర.
వావ్,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా మా చింతల్లోడికి అయితే వేసేస్తున్నాను.
కుమార్ విజయ్, విజయ్ కుమార్
ఎందుకంటే ఎలా ఉందో రివ్యూ చాలా బాగా చెప్తారు, మీకు అందరికీ తెలుసు కాబట్టి. ఇదిగోండి మా చింతలు కూడా వేసేస్తున్నా.
మా విజయ్ కుమార్ అయితే ఉన్నదన్నట్టు చెప్తాడండి.
సేమ్ అంతా వాళ్ళ బాబాయ్ పోలికండి,
అసలు సేమ్ అంతే, నా పోలిక మొత్తం. మాయ మర్మం ఉండదన్నమాట మన దగ్గర.
అవునవును. ఇగో పట్టుకో. ఇదిగోండి ఇప్పుడైతే నేను కొంచెమే ఎక్కువ వేసుకోవట్లేదు, మళ్ళీ మీరు ఎక్కువ ఫీల్ అవ్వమాకండి. కొంచెం అంటే కొంచెం వేసుకుంటున్నా చాలు. ఇప్పుడైతే ఎలా ఉందో ఏంటో వద్దులే, ఫీల్ అవుతున్నాను బాగా.
వేసుకోమా, నేను ఫీల్ అవ్వను, వేసుకో. ఏ నేనేమనుకోనులే.
చాలా అయినా
రంగు
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్.
చిద్దలు చెప్పాడా సన్నం?
సన్న సన్న
హాయ్. రంగు, రుచి, చిక్కదనం మూడు పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
అబ్బా మాటలు అయితే రావట్లేదండి, చాలా బాగుంది. అందులోనూ బందర్ రొయ్య కాబట్టి ఫ్రెష్గా ఉంది, తింటుంటే నోటికి రుచిగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా అద్దరిపోయిందండి, చాలా బాగుంది కూర అయితే. ఇదైతే అసలు నేను మాటలు అయితే చెప్పలేకపోతున్నానండి, ఎందుకంటే మన బందర్ రొయ్య టేస్ట్ అయితే అదరహో, చాలా బాగుంది,
నోట్లో పెడితే కరిగిపోతుంది అలాగా బందరు రొయ్యి.
సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇరగతీసింది. నేను ఉప్పు కారం పసుపు అన్నీ కలుపుకొని 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, మొత్తం రొయ్యకి పట్టి రొయ్య తింటున్నా కూడా చాలా బాగుంది. కారం కారంగా చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగుందండి.
స్పైసీ స్పైసీగానా?
చాలా అంటే చాలా బాగుంది అనమాట.
టేస్ట్ మాత్రం అమృతంలా ఉంది ఫ్రెండ్స్, అద్దిరిపోయింది.
మసాలా పర్ఫెక్ట్గా పట్టిందా?
అన్నీ పర్ఫెక్ట్గా పట్టినాయి.
వావ్,
బందర్ రొయ్య ఒక పక్క అయితే పచ్చి కొబ్బరి టేస్ట్ ఇంకో పక్క, రెండు మిక్స్ అయితే అసలు దీని టేస్ట్ మామూలుగా అయితే లేదు, చాలా బాగుంది. అసలు ఆస్వాదిస్తే ఇదిగోండి ఇలా ఆస్వాదిస్తూ తినాలనిపిస్తుంది. సూపరు.
మా చింతలు చూడండి, మాటగా మాట తినేస్తుంది.
నువ్వు అలా తినేలోపు నీకు 3 ప్లేట్లు తింటావండి. ఆస్వాదిస్తా తింటున్నావు.
ఏంటి అయిపోయింది నీది? అంత నచ్చిందా?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
నేను ఆస్వాదిస్తూనే తింటా, ఎందుకంటే మనం ఇప్పుడప్పుడే బందరు వెళ్ళాం, ఇప్పుడప్పుడే మనకి రొయ్య దొరకదు. ఇలా ఆస్వాదిస్తూ తింటే గుర్తుండిపోద్ది మనకి.
సముద్రం రైలు ఇవి,
అవునమ్మా.
సముద్రం రైలు బాగుంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ముందు ఇంటికి వెళ్ళిపోయి పందేసింది.
ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఆస్వాదిస్తూ తినాలి కాబట్టి టైం పట్టిద్ది కాబట్టి ఇదిగోండి మా చింతలోడు అయితే తినేసాడు. మళ్ళీ కొంచెం అన్నం అయితే పెట్టించుకున్నాడు, పిండి చాలా బాగుంది కూరని. మా అమ్మాయి అయితే అసలు ఏనాడు మా చిన్నమ్మాయి తిందండి, అలాంటిది వాళ్ళు ఇదిగోండి ప్లేట్ ఖాళీ చేసేసింది, చక్కగా తినేసింది అనమాట.
పవర్ ఆఫ్ బందర్ రొయ్య.
మా పెద్దతల్లి కూడా ఎప్పుడు అన్నం గంట సేపు తినే మా పెద్దతల్లి ఇవాళ 2 నిమిషాలు తినేసింది. బందర్ మహిమ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది, వీళ్ళందరికీ బాగా నచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్.
రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Okay friends, bye.
Bye.